హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసేసి మటన్ కర్రీ. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని బిర్యానీ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్న పచ్చిమిర్చి వేయాలి. వేసి కొద్దిగా వేయించుకోవాలి. కొద్దిగా వేయించుకున్న తర్వాత మనం ఇటువైపు మటన్ ఉంటుంది కదా, మటన్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్ కూడా వేసేసి మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాము చూడండి. ఆయిల్లో వేసేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే మనము వేయించుకోవాలి. తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మనం కలుపుకొని మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ అయితే మనం బాగా ఉడికించుకోవాలి మటన్ని. అప్పుడైతే బాగా ఉడుకుతుంది మనకు. ఎలాగో మనము మటన్ని కుక్కర్లో చేయట్లేదు కాబట్టి మనకు మటన్ ఉడకడానికి కొద్దిగా టైమే పడుతుంది. సో మనమైతే క్యాప్ పెట్టుకొని ఒక 20 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అయితే మనము ఉడికిందా లేదో చూస్తున్నాము చూడండి. ఉడికిందా లేదో చూస్తున్నాము. తర్వాత అయితే మనము కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనమైతే మటన్లోకి టమాటా అయితే వేస్తున్నాము చూడండి. టమాటా కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. టమాటా కూడా మగ్గిపోవాలి మటన్లోకి. మనం మగ్గేంతసేపు ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఉడికించుకున్న తర్వాత అయితే మనం ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాము చూడండి. చాలా సింపుల్గా చెప్తున్నాను ఈ కర్రీ, మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లోనే చేయండి. తర్వాత మటన్ మసాలా ఉంటుంది కదా, కర్రీలోకి మటన్ మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి అయితే మనము కలుపుకోవాలి. కలుపుకొని ఈ మసాలా పేస్ట్ కూడా మటన్కి పట్టేలాగా మళ్ళీ కూడా ఒక 2 మినిట్స్ అయితే క్యాప్ పెట్టేసి ఉంచితే మనకు మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లోనే చేయండి, చాలా బాగొస్తుంది ఈ కర్రీ. అలాగే నా వీడియో కూడా నచ్చితే మీరు లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా పెడుతూనే ఉంటాను. సో ఒక 10 మినిట్స్ అయితే మనకు మటన్ ఉడికిన తర్వాత అయితే మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి అయితే మళ్ళీ కలుపుకోవాలి. మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను నేను చూడండి. ఇవైతే బట్టలు అయితే వేసేసి తీస్తున్నాను. అంతలోపు కర్రీ చేసేలోపు బట్టలు అయితే అయిపోయాయి. అయిపోయిన తర్వాత నేనైతే తీస్తున్నాను. తీసేసి బకెట్లో వేసాను చూడండి. బకెట్లో వేసుకొని వెళ్ళేసి పైన అయితే ఆరేసుకోవాలి ఫ్రెండ్స్. ఆరేసుకొని వచ్చేస్తాను నేనైతే చూడండి. ఇన్ని బట్టలు అయితే అయ్యాయి, చాలా బట్టలు అయిపోయాయి చూడండి. నేనైతే డాబ్ పైన ఎలా ఆరేసానో చూడండి ఫ్రెండ్స్.
ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చూడండి బట్టల ఎండకి ఎలా ఆరిపోతున్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, bye friends.